ఫిబ్రవరి నాలుగున జరుపుకునే పవిత్రమైన రథసప్తమి పండుగ. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు సూర్య భగవానుడి జన్మదినంగా భావిస్తారు. ఈరోజు సూర్యునికి ప్రత్యేకంగా పూజలు చేయడం వల్ల ఆరోగ్యం, ఆయురారోగ్యం మరియు ఐశ్వర్యం లభిస్తాయని విశ్వాసం. అలాగే రథసప్తమి రోజు చేసే పూజల వల్ల కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాలను పొందవచ్చు. పురాణాల ప్రకారం ఈ రోజున సూర్య భగవాన్ తన రథంపై ఈ భూమండలాన్ని ప్రకాశింపజేయడం ప్రారంభించాడు. ఈరోజు పాపరాశులు తొలగిపోవడానికి, ఆరోగ్యాన్ని పొందడానికి, సకల కార్యసిద్ధి కలిగే రోజని పండితులు చెబుతారు. రథసప్తమి నాడు మనం కొన్ని నియమాలు పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కుటుంబ కష్టాలు తొలగిపోతాయి. రథసప్తమి పూజా విధానం, పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. రథసప్తమి రోజు తెల్లవారుజామునే లేచి శుద్ధి చేసి నది లేదా ఇంట్లో చల్లని నీటితో స్నానం చేయాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రథసప్తమి రోజున తలస్నానం చేయడం వల్ల మీ అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. కొందరు అరటి ఆకులను మోపి వాటిపై నీళ్లు పోసుకుంటూ స్నానం చేస్తారు. ఇది శుద్ధి పవిత్రతను సూచిస్తుంది. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజ చేసే సమయంలో పసుపు, కుంకుమ, అక్షతలు, సంపంగి, మల్లె లేదా మారె పువ్వులు, తీర్థం కోసం గంగాజలం, నైవేద్యం వచ్చేసి పాయసం, గోధుమ రొట్టె, గుడ్ల గుడ్డు అక్కడి ఆచారాన్ని బట్టి దీపం నెయ్యితో వెలిగించాలి. పూజ చేసే సమయంలో గాయత్రి మంత్రం చదివి అలానే ఓం ఆదిత్య నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. రథసప్తమి రోజున పొరపాటున కూడా ఈ పనులను అస్సలు చేయకండి. రథసప్తమి రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తినడం వల్ల జాతక దోషాలు ఏర్పడతాయని నమ్మకం. అలాగే ఈరోజు మద్యానికి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. రథసప్తమి రోజున భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. అలాగే మధ్యాహ్న సమయంలో అసలు నిద్రించకూడదు. రథసప్తమి రోజున పూజలు చేయడం వలన ఆరోగ్య సమస్యలు, కర్మదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయి. ఉద్యోగ విజయాలకు ఇది అత్యంత శ్రేష్టమైన రోజు. రథసప్తమి పండుగ రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడట. మన జాతకంలో సూర్యుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము. మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. రథసప్తమి రోజున గోవు, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, తాగునీరు విరాళం ఇవ్వడం, పసుపు బట్టలు, ధాన్యదానం చేయడం వలన ఇంటిలోని సమస్యలు దూరం అవుతాయి. అలానే పాప విమోచన, పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. వ్యవసాయానికి, వర్షాకాలానికి కీలకమైన రోజు కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు శుద్ధమైన నీటిని చేతిలో తీసుకొని ఓం సూర్యాయ నమః అంటూ సూర్యుని దిశగా మూడు సార్లు పోసి సూర్యమంత్రాలు చదవడం ద్వారా జీవితంలో శుభత మరియు శ్రేయస్సు కలుగుతాయి. జై సూర్యదేవ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.